నిష్ఠ 3.0, 4.0 కోర్సెస్ను దీక్ష యాప్లో పూర్తి చేయడానికి ఈ కోర్సెస్ను మరలా ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో అసలు ఈ నిష్ఠ 3.0, 4.0 కోర్సెస్, ఈ రీరన్ కోర్సెస్లోకి ఎవరు జాయిన్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలి, ఇవి ఎవరికి సంబంధించినవి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అదేవిధంగా ఇదివరకే మీరు ఈ నిష్ఠ 3.0, 4.0 కోర్సెస్ను పూర్తి చేసినట్లయితే ఆ పూర్తి చేసినవి ఎక్కడ చెక్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అసలు ఈ నిష్ఠ 3.0 కోర్సెస్ అనేవి ప్రైమరీ మరియు ప్రీ ప్రైమరీ క్లాసెస్కి సంబంధించినవి. అంటే ప్రీ ప్రైమరీ నుంచి 5th class లోపు బోధించే ఉపాధ్యాయులు, స్కూల్ హెడ్స్ అంటే హెడ్ మాస్టర్స్ అందరూ కూడా ఈ నిష్ఠ 3.0లో ఉన్న మొత్తం 12 రకాల కోర్సెస్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే నిష్ఠ 3.0లో మొత్తం 12 కోర్సెస్ ఉంటాయి. నెక్స్ట్ నిష్ఠ 4.0 అనేది ఎంఈఓస్, సిఆర్పిస్, డైట్ ఫ్యాకల్టీ వీరు ఈ నిష్ఠ 4.0 ECCE ఈ కోర్సెస్ను, అంటే దీంట్లో మొత్తం 6 రకాల కోర్సెస్ ఉంటాయి. ఈ 6 కోర్సెస్ను ఈ ఎంఈఓస్, సిఆర్పిఎస్, డైట్ ఫ్యాకల్టీ వీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ నిష్ఠ 3.0లో 12 రకాల కోర్సెస్, అదేవిధంగా నిష్ఠ 4.0లో 6 రకాల కోర్సెస్. వీటిని ఎన్రోల్ చేయడానికి చివరి తేదీ వచ్చేసరికి 31 ఆగస్టు 2024. నెక్స్ట్ ఇలా ఎన్రోల్ అయిన తర్వాత ఆ కోర్సెస్ని పూర్తి చేయడానికి చివరి తేదీ వచ్చేసరికి 15 సెప్టెంబర్ 2024. ఈ విధంగా మనకి ఈ నిష్ఠ 3.0, 4.0కి సంబంధించి షెడ్యూల్ అనేది ఈ విధంగా ఉంది. నెక్స్ట్ అసలు ఈ నిష్ఠ 3.0, 4.0 రీరన్ కోర్సెస్ ఎవరి కోసం అంటే, ఇదివరకు ఎవరైతే కోర్సెస్ని పూర్తి చేయకుండా మధ్యలో ఆగిపోయిన వారు ఉన్నారో వారికి, అదేవిధంగా సర్టిఫికేట్ రాకుండా ఉన్నారో వారి కొరకు అనమాట. అంటే ఇదివరకు నిష్ఠ 3.0లో 12 రకాల కోర్సెస్ పూర్తి చేసేసి వాటన్నిటికీ సర్టిఫికేట్ వస్తే ఈ కోర్సెస్ను ఇప్పుడు పూర్తి చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఏమైనా 1-2 కోర్సెస్ మధ్యలో ఆగిపోయినా, సర్టిఫికేట్ రాకపోయినా ఆ కోర్సెస్ని ఇప్పుడు ఎన్రోల్ చేసుకొని ఆ కోర్సెస్ని ఇప్పుడు పూర్తి చేయవచ్చు. అంతేకాని మరలా ఇదివరకు చేసిన వారు ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నిష్ఠ 4.0లో 6 కోర్సెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా అంతే. ఇదివరకు పూర్తి చేసిన వారు ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు. ఎవరు చేయాలంటే ఇదివరకు పూర్తి చేయకుండా మధ్యలో ఆగిపోయిన వారు, సర్టిఫికేట్ రాని వారు, వారందరూ కూడా ఇప్పుడు ఈ కోర్సెస్ని ఎన్రోల్ చేసుకొని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ కోర్సెస్ని ఎన్రోల్ చేసుకోవడానికి ఆ కోర్సు జాయినింగ్ లింక్స్ అనేవి నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. నా వెబ్సైట్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి.
ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో నిష్ఠ 3.0 4.0 కోర్సెస్ జాయినింగ్ లింక్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో క్రిందకి వస్తే ఇక్కడ మీకు ఈ నిష్ఠ 3.0లో మొత్తం 12 కోర్సెస్, అంటే ఇవి ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, తెలుగు మీడియంలో ఉంటాయి, ఉర్దూ మీడియంలో కూడా ఉంటాయి. మన ఇష్టం అనమాట. ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఉర్దూ కానీ ఏ కోర్సులో అయినా మనం జాయిన్ చేయవచ్చు. కాకపోతే మనం ఇంగ్లీష్లో జాయిన్ అయ్యామంటే అన్ని కోర్సెస్ను, అంటే 12 రకాల కోర్సెస్ని ఇంగ్లీష్లోనే చేయాల్సి ఉంటుంది. తెలుగు అయితే మొత్తం 12 తెలుగులో చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ వెబ్సైట్లో మీకు English courses joining links, Telugu courses joining links కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా నిష్ఠ 4.0లో మొత్తం 6 కోర్సెస్, ఇవి ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ఈ 6 కోర్సెస్ జాయినింగ్ లింక్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. వీటి మీద క్లిక్ చేసేసి మీరు డైరెక్ట్గా ఈ కోర్సెస్లోకి జాయిన్ అయిపోవచ్చు. జాయిన్ అవటానికి మీరు ఆ లింక్ ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుంది, జాయిన్ కోర్స్ అని చెప్పి. ఈ జాయిన్ కోర్స్ మీద క్లిక్ చేసేసి ఈ కోర్సులోకి ఎన్రోల్ అవ్వచ్చు. ఒకవేళ ఈ లింక్ ఓపెన్ చేయగానే మిమ్మల్ని యూజర్ నేమ్, పాస్వర్డ్ అడిగితే మీరు మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నంబరు, అదేవిధంగా మీరు ఈ దీక్ష యాప్కి సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే సెట్ చేశారో అదే పాస్వర్డ్తోనే మీరు లాగిన్ అయ్యి ఈ కోర్సులోకి ఎన్రోల్ అవ్వండి. అంతేగాని ఫ్రెష్గా మరలా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవద్దు. ఇదివరకు మీరు ఉపయోగించిన యూజర్ నేము, పాస్వర్డ్తోనే లాగిన్ అయ్యి మీరు ఈ కోర్సెస్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా amaravati-teacher.com site నుంచి మీరు ఈ కోర్సెస్లోకి ఎన్రోల్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇప్పుడు దీక్ష యాప్లోకి లాగిన్ అయ్యి ఏ విధంగా ఈ కోర్సెస్ని ఎన్రోల్ అవ్వాలి, అదేవిధంగా ఇదివరకు కనుక మీరు ఈ కోర్సెస్ను పూర్తి చేసి ఉన్నట్లయితే ఆ కోర్సెస్ని ఎక్కడ చెక్ చేసుకోవాలి, మీకు సర్టిఫికేట్ వచ్చిందా లేదా అనేది ఎక్కడ చూసుకోవాలి, ఏమేమి కోర్సులు పెండింగ్ ఉన్నాయి అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. దాని కొరకు ముందుగా మనం దీక్ష యాప్ ఓపెన్ చేయాలి. ముందుగా దీక్ష యాప్ను ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ యాప్ని అప్డేట్ చేసుకోండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి ఈ దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్కి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ప్రొఫైల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ప్రొఫైల్లోకి వెళ్ళి అసలు ముందుగా మనం ఈ యాప్లో లాగిన్ అయ్యామా లేదా అనేది ముందు చెక్ చేసుకోవాలి. దాని కొరకు ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ పేరు, మీ స్కూల్ వివరాలు అనేవి లేటెస్ట్ వివరాలు ఇక్కడ మీకు కనిపించే విధంగా చూసుకోండి, లేకపోతే ఎడిట్ చేసుకోండి. ఈ విధంగా ముందుగా మనం లాగిన్ అవ్వాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ముందుగా మనం అసలు ఇదివరకు ఈ నిష్ఠ 3.0 కోర్సులు మనం పూర్తి చేశాం కాబట్టి అవి మనం పూర్తి చేసామా, సర్టిఫికేట్స్ జనరేట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవటానికి ఈ ప్రొఫైల్లోనే పైకి జరిగితే ఇక్కడ మీకు my learnings అని చెప్పేసి ఇక్కడ కోర్సెస్ ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఇక్కడ మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం చేసిన కోర్సెస్ అన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీంట్లో మనం ఈ నిష్ఠ 3.0 ఈ చెక్ చేసుకోవటానికి ఈ కోర్సెస్ని ఇక్కడ మనకి APFLN అని చెప్పేసి ఈ విధంగా ఉంటుందన్నమాట.
మొత్తం 12 కోర్సులు ఇవేనమాట. ఈ 12 కోర్సెస్ మనం చేసామా లేదా అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. కంప్లీటెడ్ అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. ఎప్పుడు కంప్లీట్ అయిందో ఆ డేట్ కూడా ఉంటుంది. అదేవిధంగా పక్కన సర్టిఫికేట్ కూడా ఉంటుంది. మనం సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తే అక్కడ నిష్ఠ 3.0 FLN course అని కూడా ఈ సర్టిఫికేట్లో ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ విధంగా మనం ఇవి నిష్ఠ 3.0కి సంబంధించిన సర్టిఫికేట్సా లేదంటే వేరేవా అనేది మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తే. ఈ విధంగా మొత్తం ఇక్కడ 12 రకాల కోర్సెస్ ఉండాలి. ఆ 12 కోర్సెస్కి కంప్లీటెడ్ అని చెప్పి రావాలి. ఎదురుగా సర్టిఫికేట్ అని కూడా మనకి ఆప్షన్ కనిపించాలి. ఇలా వస్తే మనం ఈ కోర్సెస్ని మరలా చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వీటిలో మీకు ఏవైతే మిస్ అయ్యాయో, వేటికైతే సర్టిఫికేట్స్ రాలేదో, వేటికైతే కంప్లీటెడ్ అని చెప్పి రాలేదో ఆ కోర్సెస్ అన్నిటిని ఇప్పుడు మీరు ఎన్రోల్ చేసుకొని అవి మాత్రమే చేస్తే సరిపోతుంది, మొత్తం చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ప్రొఫైల్లో ఈ కోర్సెస్ అన్నిటిని ముందుగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ కోర్సెస్లోకి ఎన్రోల్ అవ్వండి. చెక్ చేసుకున్న తర్వాత కోర్సెస్లోకి ఈ యాప్లోకి ఏ విధంగా ఎన్రోల్ అవ్వాలంటే మనం రెండు విధాలుగా ఎన్రోల్ అవ్వచ్చు. ఒకటి, నా వెబ్సైట్ అయిన amaravati-teacher.com open చేసేసి మీరు ఈ కోర్సెస్లోకి ఎన్రోల్ అవ్వచ్చు. నెక్స్ట్ డైరెక్ట్గా దీక్ష యాప్లోనే సెర్చ్ చేసేసి ఈ కోర్సెస్లోకి ఎన్రోల్ అవ్వచ్చు. సెర్చ్ చేయడానికి దీక్ష యాప్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ హోమ్ పేజ్ వస్తుంది కదా, ఇక్కడ సెర్చ్ ఇన్ దీక్ష ఉంది కదా, ఇక్కడికి వచ్చేసేసి మీరు నిష్ఠ FLN course 1 B4 అని ఈ విధంగా సెర్చ్ చేయండి. కరెక్ట్గా NISHTHA space FLN space course తర్వాత వెంటనే నెంబర్ ఇవ్వండి B4. ఇక్కడ కోర్సు 1 కావాలంటే కోర్సు 1 అని, 2 కావాలంటే 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ఈ విధంగా నెంబర్స్ ఇచ్చేసేయండి. మీకు ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సుని ఈ విధంగా ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఇక్కడ మీకు కోర్సెస్ కనిపిస్తాయి. దీంట్లో మీరు హిందీ వస్తుంది, ఇంగ్లీష్ మీడియం కూడా వస్తుంది. మనం ఇంగ్లీష్ జాయిన్ అవ్వాలి కాబట్టి ఇక్కడ కోర్స్ 1 నేను సెర్చ్ చేసే కాబట్టి ఇక్కడ కోర్స్ 1 అని చెప్పి ఇక్కడ ఓపెన్ అవుతుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసేసి జాయిన్ కోర్స్ మీద క్లిక్ చేసేసి ఈ కోర్సెస్లోకి మనం ఈజీగా జాయిన్ అయిపోవచ్చు. ఈ విధంగా మీరు సెర్చ్లో నిష్ఠ FLN course 1 B4 అని చెప్పి ఈ విధంగా సెర్చ్ చేయండి. ఒకవేళ మీకు కోర్సు 10 కావాలనుకోండి, ఇక్కడ 1 పక్కన 0 పెట్టండి, అంటే 10 అని చెప్పి ఇచ్చేసేసి సెర్చ్ చేయండి. అప్పుడు మీకు 10 సంబంధించి ఆ కోర్స్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈజీగా ఈ యాప్లోనే మనం ఎలాంటి లింక్స్ లేకుండానే డైరెక్ట్గా సెర్చ్ చేసి కూడా మనం ఈ కోర్సెస్లోకి జాయిన్ అవ్వవచ్చు. అదేవిధంగా నిష్ఠ 4.0 6 కోర్సెస్ని ఏ విధంగా సెర్చ్ చేయాలంటే ఈ విధంగా నిష్ఠ ECCE course 1 B4 అని చెప్పి ఈ విధంగా సెర్చ్ చేయండి. నిష్ఠ 4.0 6 రకాల కోర్సెస్ కోసం ఈ విధంగా ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కనిపిస్తుంది. దీన్ని ఓపెన్ చేయగానే మనం ఈ ఫస్ట్ కోర్సెస్లోకి ఎన్రోల్ అవ్వచ్చు. నెక్స్ట్ సెకండ్ కోర్స్ కావాలనుకోండి, ఇక్కడ 2 అని ఇవ్వండి, 1 తీసేసి అప్పుడు మనం ఈ రెండో కోర్సులోకి ఎన్రోల్ అవ్వచ్చు. ఒకవేళ ఆరో కోర్సు కావాలనుకోండి, ఆరో కోర్సుకు సంబంధించి మాత్రం C6 అని చెప్పి ఇవ్వండి. ఇలా ఇస్తేనే మనకి సెర్చ్లో కనిపిస్తుంది నిష్ఠ ECCE C6 B4. ఇంకా మిగతా అన్ని మాత్రం course 1, course 2, course 3, course 4, course 5 అని చెప్పి ఇచ్చేసండి. ఇది ఆరో కోర్సుకి సంబంధించింది అనమాట. ఇక్కడ మీకు ఓపెన్ చేయగానే నో బ్యాచెస్ అవైలబుల్ అని వచ్చింది అనుకోండి, ఇది ఓల్డ్ లింక్ అనమాట, అంటే పాత ఎన్రోల్మెంట్ లింక్ అనమాట. దాని కొరకు మరలా బ్యాక్ వెళ్ళిపోయి మరలా సెర్చ్ చేయండి. ఇందాక ఓపెన్ చేసింది కాకుండా తర్వాత ఓపెన్ చేయండి. ఇక్కడ C6 మీద రెండు ఉన్నాయి, ఇది ఏమన్నా ఓల్డ్ది, తర్వాత ఇది లేటెస్ట్ లింక్, దీన్ని ఓపెన్ చేయండి. అప్పుడు మీకు జాయిన్ కోర్స్ అని చెప్పి కనిపిస్తుంది. ఈ విధంగా జాయిన్ కోర్స్ రాకుండా ఆల్రెడీ బ్యాచ్ ఎండెడ్ అని చెప్పి వస్తే మాత్రం అది ఓల్డ్ బ్యాచ్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ బ్యాచ్ 4 నడుస్తుంది కాబట్టి ఇక్కడ మీకు ఓల్డ్ కనిపిస్తే ఆ కొత్త దానికోసం మరలా క్రింద ఇంకోటి ఉంటుంది సేమ్ కోర్సు, దాన్ని ఓపెన్ చేసి మీరు ఎన్రోల్ అవ్వచ్చు. ఈ విధంగా మనం ఈజీగా నిష్ఠ 3.0 కోర్సెస్ అయితే నిష్ఠ FLN course 1 B4 అని, అదే నిష్ఠ 4.0 కోర్సెస్ అయితే నిష్ఠ ECCE C6 B4 అని చెప్పేసి ఈ విధంగా మనం సెర్చ్ చేసి ఈ యాప్లోని ఈజీగా జాయిన్ అవ్వచ్చు. లేదంటే నా వెబ్సైట్ అయినా amaravatiteacher.com site నుంచి కూడా మీరు ఈజీగా డైరెక్ట్గా ఆ లింక్స్ మీద క్లిక్ చేసేసి ఈ కోర్సెస్లోకి ఈజీగా జాయిన్ అవ్వచ్చు.